వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు మాసంలో makara RASI వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ప్రత్యేకించి makara RASI వారికి ఉండేటువంటి గ్రహస్థితి పరిశీలనం చేస్తే ఈ రాశి వారికి రెండవ స్థానమందు శని వక్రించినటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. తృతీయమందు రాహువు, పంచమమందు గురుడు, అలాగే కుజుని యొక్క స్థితి, సప్తమ స్థానమందు రవి, బుధుల యొక్క సంచారము, భాగ్యమందు శుక్రకేతువులు, ఇలా గ్రహస్థితి ఉన్నది. ప్రత్యేకించి ఇందులో యోగించేటువంటి గ్రహాలు అంటే ఒక గురుడు మాత్రమే కనబడుతూ ఉన్నారు. మిగతా ఏ గ్రహము కూడా అనుకూలించేటువంటి స్థితిలో లేదు. అయితే మాసం చివరిలో అనగా 27వ తారీఖు దగ్గర నుండి ఒక 5 రోజుల పాటు ఆ తర్వాత మాసంలో కూడా కుజుడు యోగిస్తారు కాబట్టి షష్ఠ కుజుని యొక్క స్థితి ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. మిగతా గ్రహాలు ఏవి కూడా అంత ఉన్నతమైనటువంటి స్థాయిలో లేవు, అలానే పీడించేటువంటి స్థాయిలో కూడా లేవు. ఒక ఏలినాటి శని దోషం మినహాయించి మిగతా గ్రహాలు ఏవి కూడా అంత ప్రతికూలంగా లేవు. ఒక రవి మాత్రం 16వ తారీఖు దాటాక అష్టమ స్థానంలోకి వెళ్ళడం ద్వారా అష్టమ రవి యొక్క దోషము అనేటువంటిది వస్తుంది. అయితే ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆర్థికపరమైనటువంటి విషయాలపై గనక మనం తీసుకుంటే ఆర్థికంగా అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవి కూడా కనపడడం లేదు. ఎందుకంటే పంచమ గురుడు ఉన్నప్పుడు అలాగే అర్ధాష్టమ కుజుడు కూడా లేరు, ఆయన మారిపోయారు కాబట్టి అటు ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. గత నెలలో కానీ అంత క్రితం నెలల్లో కానీ ఏదైనా కొన్ని ఆర్థికంగా ఇబ్బందికరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు వాటి నుండి కూడా బయటపడడానికి ఈ నెలలో ప్రత్యేకమైన సావకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా పరిస్థితి అంతా కూడా సాధారణంగానే ఉంది. అంటే వచ్చినటువంటి ధనం మీకు సక్రమంగా అది వినియోగింపబడుతుంది. కొంత ధనాన్ని దాచుకుంటారు, కొంత ధనాన్ని ఎక్కడైనా పెట్టుబడి కింద పెట్టగలుగుతారు. ఇలా అన్యాక్రాంతం అవ్వకుండా అనవసరమైన ఖర్చు లేకుండా సానుకూలంగానే సాగుతూ ఉంటుంది. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాలను చూస్తే కొంత ఆరోగ్యపరంగా సమస్యలు కనబడుతూ ఉన్నాయి. అటు శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఇబ్బంది, అలాగే 16వ తారీఖు దాటాక రవి ఇచ్చేటువంటి కొంత సమస్యలు, అజీర్ణమయ సంతాపం, జానుబాధాంత దైవచ అంటే కొంత అనారోగ్య సమస్యలు, వీటికి అటు రవిశనులు కారణమవుతారు. దాంతోపాటుగా అటు పంచమంలో ఉండేటువంటి కుజుడు ఏమవుతుందంటే ఏదైనా ఒక చిన్న ఆరోగ్యపరమైన సమస్య వస్తే అదేదో పెద్ద భయంకరమైనటువంటి సమస్యగా బాధపడుతూ ఉంటారు. ఇది ఒకటి. అంటే మానసికమైనటువంటి భయాలు అవి ఎక్కువగా ఉంటాయి. అదొకటి కొంత ఇబ్బందిని కలగజేస్తుంది. తప్పితే ఈ మాసం అంతా కూడా చిన్నపాటి అజీర్తికి సంబంధించిన సమస్యలు, కాళ్ళ నొప్పులు, లేదా ఏదైనా కొంత కండరాల వాపు కానీ, లేదా కొంత ఎముకల మీద దెబ్బలు తగులుతూ ఉంటాయి, కవుకు దెబ్బలు తగులుతూ ఉంటాయి, వాటి వల్ల ఏదైనా సమస్య తప్పితే మిగతా ఏమి ఇబ్బంది లేవు. రవి ఎముకలకి కారకత్వాన్ని వహిస్తాడు కాబట్టి 16వ తారీఖు దాటాక కొంత ఎముకలకి సంబంధించి కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఇక కుటుంబపరమైనటువంటి విషయాలు సాధారణంగానే ఉన్నాయి. కుటుంబ సభ్యులతోటి ఉండేటువంటి సత్సంబంధాలు కానివ్వండి, లేదా అటు మిత్రులు, సన్నిహితులు, రక్త సంబంధీకులు, తోబుట్టువులతో ఉండేటువంటి సఖ్యత విషయాలు కూడా అన్ని సాధారణంగానే గోచరిస్తూ ఉన్నాయి. వాటిలో ఇబ్బంది ఏమీ లేదు, గత మాసంలో ఉండేటువంటి లాగానే ఉన్నాయి. ప్రత్యేకించి శుభ కార్యక్రమాల రీత్యా కూడా కొంత బంధుమిత్రులను కలుసుకోగలుగుతారు, తీర్థయాత్రలు చేయగలుగుతారు, దైవ దర్శనాలు చేయగలుగుతారు, కొన్ని సాహసోపేతమైనటువంటి చర్యలు చేపట్టగలుగుతారు. మొత్తం మీద ఇవన్నీ కూడా సానుకూలమైనటువంటి వాతావరణానికే కారణమవుతాయి. ఇక ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలకు వస్తే ఉద్యోగపరంగా కొంత ఒత్తిడి ఉంటుంది. ఎక్కువ సమయాన్ని ఉద్యోగంలో గడపవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తప్పితే ఉద్యోగం కోల్పోయేటువంటి ప్రమాదం కానీ, లేదా ఉద్యోగపరంగా ఏదైనా స్థానచలనం అది కూడా కలగడానికి కొంత అవకాశం ఉంటుంది. ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడం తప్పితే మిగతా ఉద్యోగపరమైనటువంటి సమస్యలేవి కూడా makara RASI వారిలో ప్రత్యేకించి కనబడడం లేదు. ఇక వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు కూడా సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారు, వంశపారంపర్య వ్యాపారాలు చేసేటువంటి వారు, వీరు మాత్రం కొంత ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా వ్యాపారం, అది కూడా పార్ట్నర్షిప్, భాగస్వామ్య వ్యాపారాలతో ప్రారంభం చేసేటువంటి వారికి కూడా ఇనీషియల్గా అంటే స్టార్టింగ్లో ప్రారంభంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. మనం మొత్తానికి చూసుకున్నప్పుడు ఈ makara RASI వారికి మరలా అటు కుటుంబపరమైనటువంటి విషయాల్లోకి వెళ్ళినప్పుడు జీవిత భాగస్వామికి, సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్యపరంగా కూడా ఈ గ్రహస్థితి కించిత్ ఇబ్బందిని కలగజేస్తూ ఏదేమైనా కొంత మానసికమైనటువంటి భయానికి మాత్రం కారణమవుతుంది. మిగతా ఇతరత్ర ఏ విధమైన ఇబ్బందులు లేవు. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. స్త్రీలకి ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వారికి మాత్రం ఈ గ్రహస్థితి చాలా లాభదాయకంగా ఉంటుంది. గృహిణులలో కొంత ఉన్నతమైనటువంటి స్థాయికి వాళ్ళ గృహిణులను తీసుకుపోవడానికి వాళ్ళ వ్యక్తిత్వ పరంగా కానీ ఆలోచన పరంగా కానీ కొన్ని మార్పులు తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి, లేదా సంతానోత్పత్తికి సంబంధించిన సమస్యల నుండి బయటపడడానికి, రజోదోషాలు పోగొట్టుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి కొంత ఉపయోగపడుతూ ఉంటుంది. makara RASI వారి ఈ మాసంలో మరింత మంచి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. వీలుంటే మంగళవారం ప్రారంభం చేసి శనివారం పూర్తయ్యేటువంటి విధంగా సుందరకాండ పారాయణ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.